హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం. ఈరోజు మదర్స్ డే సందర్భంగా మేము సెలబ్రేట్ చేసుకుందామని కింద బయలుదేరామండి. ఈలోపు మా అమ్మాయి వచ్చింది. చీర తెచ్చారంట, నాకు చెప్పకుండా. చెప్తే కోపడతానని చెప్పకుండా తీసుకొచ్చారు.
Mother's Day gift. Happy Mother's Day.
ఎందుకమ్మా, thanks. మేమండి అన్ని ఫంక్షన్స్ బాగా చేసుకుంటాం. Mother's Day, Women's Day, Vinayaka Chavithi అని, శ్రీరామనవమి అని, కృష్ణాష్టమి అని, అన్నీ కూడా చాలా, హోలీ అన్నీ చాలా బాగా చేసుకుంటామండి. అందరూ మా అపార్ట్మెంట్ వాళ్ళందరూ చక్కగా సహకరిస్తారు. అందరం చక్కగా చేసుకుంటాం. మీరు కూడా చూస్తారని వీడియో తీస్తున్నాను.
రావాలి రావాలి.
లక్ష్మి, నువ్వు కూడా ఇటురా, తర్వాత తీద్దు కానీ.
జై బాబు,
కాదు, ఒక్కనాడు పోలీసులే.
జై బాబు.
పడిపోతావే.
దీని కాదక్క, దీన్ని పోలీసుల దగ్గరికి వేసి మనం ఓట్లేద్దాం.
రా ప్రవీణ్.
దీన్ని పోలీసులతో ఆడుకుంటుంది, మనం ఓట్లు వేసేద్దాం. దీన్ని పంపిద్దాం.
రా బాబుని చూస్తా ఆడుకుంది కానీ.
ఆ? పోలీసులు అక్కడ ఉన్నారు మరి. జై బాబు అనమాట, పట్టుకుపోతారు. దా, అందరూ పోలీస్ దగ్గర జై బాబు అన్నారా? పోలీసుల దగ్గర,
కట్ చేయండి.
పోలీస్ దగ్గర జై బాబు అన్నారా?
కట్ చేయండి.
Happy Mother's Day, happy Mother's Day.
చప్పట్లు కొడతాండి, చప్పట్లు Happy Mother's Day, happy Mother's Day, happy happy Mother's Day అందరికి.
అన్న పెద్ద మామగారు
తన్వి.
మీకు నేను ఎవరో వచ్చారు కేక్ కేక్ కటింగ్.
పాలు పాలు వచ్చింది బయట.
ఏదో కొంచెం
పర్లేదులే, ఒక పూటకేమైంది మదర్స్ డే అని గుర్తుంచుకో.
అరే మనం మళ్ళీ వెళ్దామా? అది తినేసా నోట్లో పెట్టుకెళ్దాం.
నేను ఎట్టా తినలేదు.
తినపతి ఎవరో ఒక నోట్లో పెట్టి, ముని నోట్లో పెట్టి.
చేతుల్లో కంటే
అట్లా చేతుల్లో కంటే కోసేయండి.
అట్లా కోసేస్తే అప్పుడు సరిపోతుంది.
పేపర్ ప్లేట్
అదే ముక్కలు కోసి అందరం పేపర్ ప్లేట్లు
పెట్టు, ఎవరో నోట్లో. ఆమె పెట్టేసి అయిపోయింది.
ఒక రెండు నిమిషాలు. సరే సరే.
పర్లేదు.
తప్పకుండా చేస్తాను.
పట్టరు కదా.
ట్వెల్వ్ థర్టీకి పంపించేస్తారా?
అతను నువ్వు కూడా ఆటోలో వెళ్ళిపో రేపు.
ఉమ్, ఉమ్.
ఉం? ఎందుకంటే కారు వెళ్ళలేదు, బండి మీద అంత దూరం వెళ్ళలేవు.
అవును, తిందుకు ఇస్తాం, ప్లేట్ ఇస్తాం.
తిను, తీసుకో. అందరికి అది చాక్లెట్ తీసుకో. అమ్మ ఫోర్ నైన్ టెన్ అంటే ఇదేం లెక్కే. ఏ చూచు ఇటు చూడమ్మా, చూచు.
ఏ నేను ఒక ప్లేట్ తీసుకుంటున్నా.
ఆ అక్కకు కూడా.
అదే చాలు, దీన్ని దాంట్లో వేస్తాను.
You harmony అమ్మా.
అమ్మ
కూర్చో కూర్చో నేను.
కూర్చో.
అవును.
ఏయో వేయించుకుని ఏదో తిన్నారు మీరు. ఉమెన్స్ డేనే అనుకుంటా. ప్రార్థన కాలనీలో చికెన్ పకోడీలు వేసుకుని, ఉమెన్స్ డేనే,
పుల్కాలు తెప్పించి బయట నుంచి.
ఉమెన్స్ డేనే. మేము కలకత్తాలో ఉన్నప్పుడు, ఎందుకంటే కేజీలు కేజీలు చికెన్ చెప్తే ఏంటి ఇట్లా ఆడాలి తెలియదని అన్నాం.
సెకండ్ ఫ్లోర్ లో వంటలు చేసి
అది ఉమెన్స్ డే, అది ఉమెన్స్ డే.
ఉమెన్స్ డేకే.
అంటే ఇదేనా?
అయిపోయింది. ఇది దీనికి మామూలుగా దీనికి ఆన్లైన్ ఇది ఇచ్చాడు, రన్నింగ్ ఇచ్చాడు. ఆన్లైన్ వెళ్ళారు. ఇది అవంతరా, ఇది దీనికి రన్నింగ్ ఇచ్చాడు. నేను జమున చూసాను, సెట్ చేశాను. పువ్వు వేరే చీర కూడా మ్యాచ్ అయింది.
మొన్న లంక బీచ్కి వెళ్ళొచ్చిందా? అదే పడింది నీళ్ళలో.
ఓకేనా?
మరి పెడత కూడా వెళ్ళే పని కాదు.
వెళ్ళింది మళ్ళీ అటు నుంచి
వెళ్ళింది ఫ్రెండ్స్తో. అప్పటికప్పుడు అనుకుని మూడింటికి బయలుదేరాం.
అమ్మ నువ్వు కొంచెం దగ్గరికి వెళ్ళు.
ఏంటి? రేపు ఎల్లో పండగ, మూడింటి ఎల్లో బయలుదేరారు.
జై చంద్రబాబు ఓటు
కాదు, నేను ఎల్లో కలర్ టాప్ కొనుక్కున్నా.